లోడ్ తీసుకుని వచ్చాము.
ఆ, ఎన్ని రోజులైంది ఇక్కడికి వచ్చి?
ఎస్ సార్. ఇప్పుడు నాలుగు రోజులు అయిపోయింది సార్.
బా ఉమ్, మరి భో భోజనం?
ఇంకా ఎన్ని రోజులు అవుతుందని తెలియదు. భోజనం ఆ, అంగడికి వెళ్ళాలా, అది కొద్దిగా దూరం వెళ్ళాలా.
ఆ, ఆ,
ఇది వర్షం కూడా వచ్చింది. ఆ? అంటే బాత్రూమ్ ఉంది, ఇదే రోడ్డుకి సైడ్కి ఈడికి ఇక్కడ వెళ్తాం.
ఆ, ఆ. ఇప్పుడు లోకల్స్ ఏం ఫుడ్ ఇవ్వట్లేదా?
ఫుడ్ ఏం లేదు సార్.
పార్సిల్స్ పార్సిల్ ఇవ్వట్లేదా?
ఆ? ఆ, నిన్న పార్సల్ ఇచ్చారు.
ఇచ్చారా?
ఆ, పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ సూపర్.
ఆ, ఆ, ఉమ్,
ఏ, పవన్ కళ్యాణ్ సార్ వాళ్ళగా పవన్ కళ్యాణ్ సార్.
ఆ. పార్సిల్ ఇచ్చాడా? పార్సిల్ పంపించాడా? ఆ, ఆ,
ఆ, నిన్న సాయంత్రం వద్దు వద్దు అని చెప్తారు, తీసుకో తీసుకో తీసుకో, సూపర్
ఆ. ఏముంది పార్సిల్లో?
బిర్యానీ ఆ, అన్నీ ఉంది.
ఆ, ఆలు కర్రీ.
ఆ, ఆ, Super super.
ఆ. Pawan Kalyan fans తెచ్చారు.
పవన్ కళ్యాణ్ వాల్గా,
ఆ, ఓకే అయితే బాయ్.
ఆ, పవన్ కళ్యాణ్ సార్ వాల్గా.
ఆ, Okay bye.
Video చూసిన తర్వాతైనా చాలామంది ఆలోచించండి, ఎవరు మనవాడు, ఎవరు మనం మింగేసేవాడు. కొన్ని వందల కోట్లు సంపాదించి దాచుకొని మన మీదే మనం పెత్తనం చేసేసి ఒక రూపాయి పావలా ఇచ్చేసి అదేదో గొప్పగా ఫీల్ అవుతున్న రాజకీయ నాయకులు. కానీ తనకున్న దాంట్లో ప్రతి ఒక్కరికి సాయం చేయాలంటూ ప్రతి ఒక్కరికి తన వంతు సాయంగా కొన్ని లక్షల కోట్లు అందించిన పవన్ కళ్యాణ్ గారికి మా కృత.